పశ్చిమ గోదావరి జిల్లా దువ్వ సహకార సంఘ సొసైటీలో యాభై లక్షల విలువ చేసే సుమారు ఎనిమిది వందల అరవై గ్రాముల బంగారం లాకర్లో మాయమైందని బాధితురాలు యన్నమణి ఉమామహేశ్వరి సొసైటీ ముందు ఆందోళన వ్యక్తం చేసింది. దీనిపై తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు కూడా చేసింది.
బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పన్నెండు సంవత్సరంలో దువ్వ గ్రామ సొసైటీలో లాకర్ సదుపాయం ఉండడంతో ఎనిమిది వేల రూపాయలు డిపాజిట్ చేసి లాకర్ పొందింది ఉమామహేశ్వరి. తదనంతరం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మార్చి మరియు సెప్టెంబర్ మాసాలలో భర్త ప్రసాద్తో కలిసి నాలుగు సార్లు ఆమె లాకర్ లావాదేవీలు నిర్వహించింది. రెండు వేల ఇరవైలో కరోనా మొదటి వేవ్ రావడంతో కరోనా బారిన పడి తీవ్ర అనారోగ్యం పాలైంది. అనంతరం ఆర్థిక లావాదేవీలు ఇబ్బందిగా ఉండడంతో బయటికి వెళ్లలేకపోవడంతో సొసైటీ వద్ద ఎటువంటి లావాదేవీలు నిర్వహించలేదని, లాకర్ను చూసిన సందర్భాలు కూడా లేవని ఆమె తెలుపుతుంది. అయితే తన వద్ద కుటుంబ సభ్యుల తాలూకా బంధువుల బంగారం అంతా దువ్వ గ్రామ సొసైటీలోనే పెట్టామని, ఎవరి బంగారం వారికి ఇచ్చేద్దామని నిర్ణయించుకుని బుధవారం సొసైటీ లాకర్ ఓపెన్ చేయగా అంతా ఖాళీగా కనిపించడంతో తీవ్ర వేదనకు గురైనట్లు తెలిపింది. తణుకు రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసు బృందం ప్రదేశాన్ని పరిశీలించి వివరాలు సేకరించినట్లు ఆమె తెలిపింది. పోయిన ఎనభై ఆరు కాసుల బంగారంపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఉమామహేశ్వరి తెలిపింది. గడిచిన ఆరు సంవత్సరాలుగా కూడా సొసైటీ వద్దకు రాలేదని, ఈ క్రమంలోనే సిబ్బంది తన బంగారాన్ని మాయం చేసి ఉంటారని ఆరోపిస్తుంది.
నా పేరు ఉమామహేశ్వరి అండి అన్నమని. మాది దువ్వండి, దువ్వ గ్రామం. మాకు ఇక్కడ సొసైటీలో లాకర్ ఉంది సార్. అది మాకు రెండు వేల పన్నెండులో లాకరు తీసుకున్నాము సొసైటీలో. ఎనిమిది వేలు డిపాజిట్ చేస్తే మాకు లాకర్ ఇచ్చారండి. దాన్ని అప్పటి నుంచి యూజ్ చేసుకుంటున్నామండి. మాకు బంగారం ఉన్నప్పుడు అందులో సేఫ్టీగా ఉంటుందని దాచుకుంటున్నామండి, అలాగే తెచ్చుకుంటున్నామండి. ఇద్దరి పేర ఉందండి, మా హస్బెండ్ పేర నా పేరను. ఇద్దరం వెళ్తాం సార్ ఎప్పుడన్నా కానీ, ఇద్దరం వెళ్తారు. నేను వెళ్ళి లోపలికి పెడతానండి, అంకుల్ ఏమో బయట సంతకం పెడతారండి లాస్ట్ వచ్చేటప్పుడు. అలా జరిగిందండి. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఒకసారి అయితే పర్వాలేదు తక్కువే కదా అనేసి, గోల్డ్ ఎక్కువ ఉంది కదా అనేసి లాకర్లోనూ పెట్టి వచ్చామండి రెండు వేల పద్దెనిమిదిలో అంకులు నేను వెళ్ళి. కానీ అది తర్వాత ఈ కరోనా మాకు ఫస్ట్ రెండు వేల ఇరవైలో కరోనా అటాక్ట్ అయిందని చెప్పి మాకు చాలా ప్రమాదం సీరియస్ అవటం జరిగిందండి. ఫస్ట్ది వలన మేము చాలా అలరైపోయి చాలా ఇబ్బందులు పడ్డామండి దాని గురించి. తర్వాత ఇంకా మేము ఆ సొసైటీ తర్వాత కొత్త ఇంట్లోకి వచ్చామండి. ఇంకా దాని గురించి పెద్ద అవసరం లేదు, బంగారం కదా ఎక్కువ బంగారం అనేసి అలాగే ఉంచేసి, సేఫ్గా ఉంటుంది మనకి లాకర్ అంటే సేఫ్ కోసమే కదా అని ఉద్దేశంతో దాన్ని అలాగే ఉంచేసామండి. ఉంచేసి ఇప్పుడేమో ఇంకా మాది, మా అత్తగారిది, మా మామగారిది, నాది, మా పాపదేనండి ఆ బంగారం అంతాను. అప్పుడు ఇంకా ఇప్పుడు ఏంటంటే అంకుల్కి అది తీసేసి పిల్లలకి ఎవరికి వాళ్ళకి ఇచ్చేద్దాం, మనం ఇంకా ఎలా ఒంట్లో బాగుంటలేదు, హెల్త్ బాగుంటలేదు కదా అనేసి నాలుగు రోజుల నుంచి చర్చించుకుని నిన్న బ్యాంక్కి వెళ్ళటం జరిగిందండి. సొసైటీకి వెళ్తే ఆయన మాస్టర్కి ఇచ్చారండి వాళ్ళు స్టాఫ్. ఇస్తే స్టా అది పెట్టానండి. తర్వాత రెండోది పెట్టేటప్పటికి మా దగ్గర ఉన్న కీ పెట్టేటప్పటికి మొత్తం ఓపెన్ అయిపోయిందండి అది లాకరు.
ఓపెన్ అయిపోతే ఏంటమ్మా ఇలా ఓపెన్ అయిపోయిందని ఒక మాట అని ఇలా బయటికి డోరు చూసేటప్పటికి మొత్తం ఎంటీ అండి, అసలు ఏమీ లేవండి అందులో. నేను రెండు గుడ్డ కవర్లతో పెట్టానండి మూటలు కట్టి, ఆ బంగారం లేదని చేయి పెట్టి చూశానండి, లోపలికి మొత్తం ఖాళీగా ఉందండి. ఇంకా నాకైతే హార్ట్ ప్రాబ్లం అన్నీ ఉన్నాయి, ఇంకా షాక్ అయిపోయి బయటకు వచ్చి పడిపోయానండి. ఎలా పడ్డాను. తర్వాత కాసేపటికి ఏమైనా ఆయన వచ్చాడండి, సెక్రటరీ గారు బాబురావు అన్న ఆయన వచ్చి, మేము చేసేది ఏం లేదమ్మా, అది లాకరు కట్రా చేసినా లేకపోతే నువ్వు గోళ్ళయ్యా అన్నా చేసినా మేము బాధ్యులం, కానీ ఇలా తాళం తాళంలాగా ఉండకపో ఉంటే మేము రెస్పాన్స్ కాదని చెప్పారండి ఆయన. అయినా న్యాయం చేయండి అన్నయ్య, చూడండి అసలు ఇది వాస్తవం అని చెప్పి గట్టిగా మొరపెట్టుకున్నానండి. అయినా సరే అప్పుడేమో ప్రెస్ సొసైటీ తాత్కాలిక ప్రెసిడెంట్ వచ్చారండి జేకేఆర్ గారు. ఆయన కూడా అదే మాట చెప్పారండి, మా వాళ్ళే సొసైటీ నుంచి మీకు ఏమీ రాదు, మీరు ఎస్ఐ గారికి ఫోన్ చేశానండి. ఆయన ఆయనను సిఐ గారు కూడా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇమ్మంటం జరిగిందండి. అప్పుడు ఇంకా సాయంత్రం నాకు ఇంకా హెల్త్ ప్రాబ్లం వల్ల స్టేషన్కి వెళ్ళకపోయానండి. నిన్న నిన్నంతా అయోమయం అయిపోయిందండి రాత్రి నైన్ వరకు. అప్పుడు ఇంకా సరేలేని ఇంకా ఇంటికి వచ్చేసి అండి పొద్దున్న టెన్ కల్లా స్టేషన్కి వెళ్ళామండి. అక్కడ ఎస్ఐ గారు రెస్పాన్స్గా బాగానే మాకు కోఆపరేట్ చేశారండి. వెళ్దాం సొసైటీకి వచ్చారండి వెంటనే. వచ్చి ఆయన వెనకాల మేము వచ్చామండి, అన్నీ చూసుకున్నారండి. స్టాఫ్ లేరండి, గంటకు వచ్చారండి ఎస్ఐ గారు. పాపం అలాగే నుంచుని కూర్చుని అలాగే గడిపాడండి ఆయన. అప్పుడు చూసుకుని సాయంత్రం వచ్చి కంప్లైంట్ ఇవ్వమండి, అర్జెంటుగా ఆయన ఫోన్ అనుకుంటున్నారండి. ఇది వాస్తవం జరిగిందండి. మమ్మల్ని చాలా సొసైటీ ఆ బాబురావు అన్నయ్యను సేఫ్ సేఫ్ అమ్మా నీకు అని చెప్పి నన్ను తనే సొంతంగా ఓపెన్ చేయించాడండి. అది లాక్ పెట్టించాడండి, నాకు కట్టించాడండి డిపాజిట్. కానీ అందరూ కలిసి నన్ను మోసం చేశారండి సార్. నేను ఇప్పుడు వెళ్ళి ఇద్దరు వెళ్తామండి. ఇప్పుడు వెళ్ళి నిన్న ఒక్కసారే నేను ఒక్కదాన్ని వెళ్ళానండి, అన్నిసార్లు ఇద్దరమేనండి. బాగా ఫస్ట్లో వెళ్ళామండి, అప్పుడు నేను సంతకం పెట్టానండి. అందులో సంతకాలు వెరిఫై చేసుకున్నా తెలుస్తాయండి. మేము ఇద్దరు మాత్రం అన్నిసార్లు అంటే సంతకం మాత్రం ఆయనే, నేను మాత్రం నిన్న పెట్టానండి బాబు సంతకం. రిజిస్టర్ చూసుకుంటే తెలిసిపోద్దండి. వెళ్తే నిన్న బాధలో ఆదుకునేదండి, ఎవరికైనా సరే ఆదుకునేది మీడియా, పోలీస్ శాఖ. ఈ రెండు శాఖలు నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి.